Hi friends, welcome to Gopireddy vlogs. దున్నపోతును అంతా ఊరంతా ఊరేగించుకొని తీసుకొని వచ్చారండి. ఇలా ఊరంతా ఊరేగించుకొని దాన్ని తీసుకొని వచ్చిన తర్వాత నరుకుతారు. దేవర అంటే మొదటిది దున్నపోతును నరకటమే. ఈ అద్భుతమైన దృశ్యాన్ని చూడటానికి పాపం అనిపించినా కూడా దేవరలో ఇదే ముఖ్యమైనది అన్నమాట. ఇలా దున్నపోతును గంగమ్మకి ఎదురుగా నరుకుతారు. మొత్తం ఊరి వాళ్ళు 3 దున్నపోతులను తీసుకొని వచ్చారు. ఒకటి గంగమ్మ, ఒకటి మాస్పలమ్మ, ఒకటి ఇస్కెటెలమ్మ అని చెప్పారు. కానీ మాస్పలమ్మకు ఒక్కదానికి గుడి ఉంది. ఇక్కడ గంగమ్మను మా ఇస్కెటెలమ్మ అంటే తయారు చేశారనమాట ఇద్దరిని. ఇలా 3 చోట్ల నరికారు. వాటినైతే నరికి ద్వారా స్వామి అమ్మవార్ల ఎదురుగా పెడతారంట. ఇలా మొత్తం ఇక్కడ చిన్న మేకపిల్ల 3-4 రోజులది అది నరికి దాన్ని నాలుక అనుకుంటాను ఏదో దాంతో ఉంచి తీసి పొలి చల్లే అతని నోట్లో పెట్టారు. ఆ తర్వాత ఇంకొకటి పెద్ద పొట్లిని కోసారు. దాని రక్తం కూడా ఈ పొలిలో వేస్తారండి. పొలి అంటే జొన్నన్నము, వేపాకు, బండారు, వీటి రక్తము 3 దాంట్లటివి దున్నపోతువి, మిగతా 2 దాంట్లటివి ఇక్కడ చూస్తున్నారు కదా. అతను రుమాలు చుట్టుకొని బాడేసుకొని అక్కడ పొలి కలుపుతూ ఉన్నారు. ఆ రక్తాన్నంతా దాంతో కలిపి ఊరి పొలిమేర చుట్టూ చల్లుతారంట. ఇది ఇప్పుడు 2 దాంట్లటివి అయితే నరికేశారు పోట్లిని, చిన్న మేక పిల్లని. తర్వాత దున్నపోతుని నరుకుతారండి. ఇప్పుడు పొట్లిని నరికే దృశ్యం మీరు చూస్తూ ఉన్నారు. ఇట్లా 3 వాటిని నరికిన తర్వాత అతను ఊరి పొలిమేర చుట్టూ వాటిని చల్లి రావాలి. ఎందుకంటే ఇదే ఆ రక్ష. అప్పుడు కలరా లాంటివి వ్యాధులు ఊర్లలోకి ప్రవేశించకుండా ఇలాంటివి చల్లడం వల్ల దుష్టశక్తులు దూరంగా ఉంటాయి. గంగమ్మ లాంటి అమ్మవార్లు అయితే కన్నా పొలిమేరల చుట్టూ తిరుగుతూ ఉంటారు ఊరిని కాపాడుకుంటూ అనేది కూడా ఇందులో ఒక సాంప్రదాయం ఉందండి. ఇప్పుడు దున్నపోతుని తీసుకొని వచ్చారు. దాన్నైతే కొట్టి దొబ్బి పడేస్తూ ఉన్నారు అందరూ. అదైతే భయపడినట్టుందండి. కానీ గంగమ్మకు ఎదురుగా బలి ఇవ్వాలి కదా ఇప్పుడు. దాన్ని కూడా అందరైతే ఒక్క ఏట్లోనే నరకాలి అని చెప్పారు. కాకపోతే అది 2 సార్లు నరికింది. అదైతే కొంచెం భయపడిందో ఏమో తెలియదు కానీ బాగా లాగేసుకొని అట్లా ఇట్లా చేసింది. దాన్నైతే కొట్టి కొట్టి పెట్టారు. తర్వాత అది ఎందుకు అమ్మవారి దగ్గరికి రాలేదంటే పక్కన ఒక ఆమెకి గంగమ్మ ఒళ్ళులోకి వచ్చింది. మీరు పక్కన పెడుతున్నారా, నాకు ఎదురుగా దాన్ని ఉంచలేదు అని చెప్పిందంట. తర్వాత అందువల్ల అది మాట వినదు, నాకు ఎదురుగా వచ్చినప్పుడు మాత్రమే అది మాట వింటుంది అని పక్కన గంగమ్మ ఒక ఆమెకి ఒళ్ళులోకి వచ్చిన తర్వాత అక్కడ వాళ్ళు చెప్పినారు. తర్వాత దాన్ని గంగమ్మకి ఎదురుగా తీసుకొని వెళ్ళి నరికినారు. అప్పుడు అది సైలెంట్‌గా ఉండిపోయింది. ముందు చూసినారు కదా, అది ఎలా తన్నుకొని ఎలా లాక్కునిందో. ఇప్పుడు చెప్తారనమాట, గంగమ్మకి ఎదురుగా ఉండకుండా పక్కకి రండి అనేసి అందరినీ జరిపేస్తారు. జరిగిన తర్వాత దీన్ని నరుకుతారండి. దీన్ని నరకడం ఏందంటే గంగమ్మ దున్నపోతుకు ఒక శాపం పెట్టింది అని అంట. ఏంది అంటే దాన్ని నరికిన తర్వాత దాని కాలు తీసి దున్నపోతు నోట్లో పెడతారు. తర్వాత దాని కొవ్వును తీసి దున్నపోతు కళ్ళపైన అడ్డం పెడతారు అని గంగమ్మ శాపం పెట్టిందంట. నీ కొవ్వు నీ కళ్ళ మీద, నీ కాలుని నీ నోట్లో పెడతారు బలి ఇచ్చిన తర్వాత అని శాపం పెట్టింది అనేసి అక్కడ పెద్దవాళ్ళు చెప్పారు. అందువలన అలా పెడతారు అని చెప్పారనమాట. ఇప్పుడు చూడండి, సైలెంట్‌గా ఉంది. గంగమ్మకి ఎదురుగా ఎవరు ఉండకూడదు. అప్పుడు మాత్రమే అది సైలెంట్‌గా ఉంటుంది అని వాళ్ళు చెప్పిన తర్వాత ఇలా రెండేట్లల్లో నరికేశారు. చాలా బాధ అనిపించింది. ఇప్పుడు దున్నపోతు కాలు తీసి నోట్లో పెడతారు. కొవ్వు తీసి కళ్ళపైన వేస్తారండి. దాని తల కళ్ళపైన. దానికి ఉండే పేగులను పొలి చల్లుతాడతను అని చెప్పారు కదా! అతని మెళ్ళో వేసుకొని అవతల ఇవతల దాన్ని పట్టుకుంటారండి. ఆ పెద్ద పేగులని పట్టుకొని అవతల ఇవతల మనుషులు ఉండి అతన్ని ఊర్లో అంతా చల్లుకొని తెల్లవారేసరికి చల్లేసి రావాలంట. కొన్ని శక్తులైతే ఆయనని అడ్డుపడతా ఉంటాయి కాబట్టి మిగతా వాళ్ళు ఎనకల కొన్ని పట్టుకొని, అంటే శూలాలు కానీ, కత్తులు కానీ పట్టుకొని అతని వెనకాల వెళ్తూ ఉంటారు. కొన్ని శక్తులు అడ్డుకుంటాయంట అతన్ని, పొలిమేర చుట్టూ పొలిని చల్లకుండా. ఇప్పుడు చల్లేదాన్ని పొలి అంటారండి. వేపాకు, జొన్న అన్నము ఈ మూడిటిని రక్తము, బండవారు కలిపేసి ఊరంతా చల్లుతారు. దాన్నే పొలి అంటారు. ఇప్పుడు తీసుకొని వెళ్తున్నారు కదా! అది పట్టుకొని ఆ పేగులు పట్టుకొని అతను వెళ్తాడు. ఒక్క చోట కూడా ఆగకుండా వెళ్ళిపోతాడంటండి. ఎవరు పిలిచినా, ఎవరు చేసినా కూడా ఆగడు. తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. తర్వాత ఊర్లో పొలి చల్లుతారు. ఫస్ట్ అయితే గన పొలిమేర చుట్టూ చల్లేసి వస్తారు. ఇలా చల్లిన అతను వచ్చిన తర్వాత చాలా గంభీరంగా కనిపించాడు. ఇలా దాన్ని కోసి నోట్లో పెట్టి అంతా తీసుకొని వచ్చి ఒక దీపం తీసుకొనొస్తారు. తీసుకొనొచ్చి ముందు తయారు చేశారు కదా! నేను గాజా అని చెప్పాను. ఆ గాజ లోపల ఈ గంగమ్మని ఎత్తే అంతవరకు దీపం ఆరకుండా, ఏవి కుక్కలు లాంటివి లాగకుండా ఇలా లోపల భద్రపరుస్తారండి ఎదురుగా. దానిపైన ఆ దున్నపోతు పైన ఈ దీపం పెట్టాలంట. ఆ దున్నపోతు పైన దీపం పెడతారు. ఆ దీపం కూడా ఆరిపోకుండా చివరి వరకు అలానే వెలుగుతూనే ఉండాలి. ఈ విధంగా దీపాన్నయితే ఎలిగిస్తారు. తర్వాత నరికే కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత గంగమ్మను చల్లబరచడం కోసమని పెసరపప్పు, పానకము, చలివిండి తీసుకొని రమ్మని చెప్తారండి. ఇలా ఊర్లో ఉండే వాళ్ళందరూ తీసుకొనొస్తారు. చూడండి, ఆయన అంతలోకి పొలి చల్లేసి వచ్చారు. చాలా గంభీర్యంగా కనపడుతూ ఉన్నాడు. చానా అలసిపోయినట్టు చెమటలు, అతను మన స్పృహలో లేడండి. ఇలా అయిపోయాడు. అవి కొన్ని శక్తులు ఉంటాయంట. ఈ విధంగా అమ్మవారికి పానకము అన్నీ ఆ బలి అయిపోయిన తర్వాత ఇలా ఊరందరూ తీసుకొనొచ్చి గంగమ్మకైతే పెట్టేశారు. అందరూ ఊరందరూ తీసుకొనొచ్చారండి. ఆడోళ్ళందరూ తీసుకొనొచ్చి ఇలా పెట్టుకొని ప్రసాదము బండారిస్తే వాళ్ళు తీసుకొని వెళ్ళాలి. తర్వాత నెక్స్ట్ అక్కడికి బోనాలు కూడా తీసుకొని వెళ్ళారు. కాకపోతే చీకట్లో వెళ్ళారండి. ఇంకా ఆ రోజు ఇది మార్నింగ్ అన్నమాట. మళ్ళా 10, 9 ఆ టైంలో ఇక్కడ పోతురాజు అంటారండి ఇతనిని. ఈయన ఊరంతా తిరుగుతాడు. ఇలా ఊరంతా తిరిగేటప్పుడు ఆయనకి ఎదురు కూడా పెట్టుకున్నారు కొంతమంది ఆటలు. ఈయనను పోతురాజుకి ఎదురుగా ఈ ఆటలు పెట్టుకోవాలి. ఈయన ఊరు ఏ వీధిలో అయితే మన ఇండ్లు దాటి ఎళ్ళిపోతూ ఉంటాడో వాళ్ళు ఈ ఆటలు కోసుకోవాలి. ఆయన రాకముందయితే ఎవరు ఊర్లో కొయ్యొద్దు అనేసి ఒక దండవారు వేపిచ్చారు. ఇలా ఎవరింటి దగ్గరికొస్తే వాళ్ళు కోసుకున్నారు. లేదా ఇలా ఈ సమయంలో కోసుకోని వాళ్ళు గంగమ్మ దగ్గర సోమవారం పొద్దున్నే గంగమ్మ దగ్గర పెట్టుకున్నారండి. ఇదైతే సండే 10:30, 10 ఆ టైంలో అయితే ఇలా ఊర్లో అందరూ కోసుకున్నారు. లేదు గంగమ్మకు పెట్టుకోవాలా అనుకున్న వాళ్ళైతే మండే మార్నింగ్ కోసుకున్నారు. ఈ విధంగా అందరూ ఎదురుగా పోతురాజుకు ఎదురుగా యాటలైతే పెట్టుకున్నారు. ఆదివారం పెట్టుకోవాలా అనుకునే వాళ్ళు. ఈ విధంగా ఊరంతా పోతురాజును తిప్పుతూ ఉంటే ఎవరింటి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు యాటలు కోసుకుంటూ ఎళ్ళిపోయారు. ఈ విధంగా ఈ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మిగతా ఇంకొక చోట కూడా బోనాలన్నీ పెట్టారండి. మనం మా ఊర్లో అయితే గన ఒక 5 అమ్మవార్లు ఉన్నారు శక్తులు. అలా అందరికీ బోనాలు పెట్టారు. సాయంత్రం సమయములో నేను చెప్పాను కదండీ! ఇస్కేటలమ్మ అనేసి అక్కడ కూడా అందరం కలిసి ఊర్లో దండవారు వేశారు. ఊర్లో అందరూ ఆడవాళ్ళు ఒకేసారి బోనాలు ఎత్తుకొని ఎళ్ళారు. అందరూ ఊరంతా ఒకటే చోరి బోనాలు ఎత్తుకొని పోయింటే చాలా అద్భుతంగా అనిపించింది ఈ దృశ్యం కూడా. ఇలా అందరూ బోనాలు తీసుకొని వెళ్ళి అక్కడ పెట్టేసారు. అక్కడ కూడా దున్నపోతును నరికిన కార్యక్రమం అయితే జరిగింది. అదైతే నేను అన్ని చోట్లకి వెళ్ళి వీడియో తీయలేదు. ఎందుకంటే నాకు అంత సమయం లేదండి. నా ఒక్క చోట మాత్రమే నేను తీశాను. ఇది ఇంకొక చోట అన్నమాట. ఇలా అందరూ బోనాలు పెట్టేసిన తర్వాత సాయంత్రము ఇంటికొచ్చేస్తారు. ఇదే లాస్ట్ అయితే సండే ఈవినింగ్ అన్నమాట ఇది. మళ్ళీ నైటు జ్యోతులు, తర్వాత గంగమ్మను పొలిమేర గట్టు మీద ఊరి అవతల వదిలేసొస్తారు. ఊరి చుట్టూ పొలిమేర అంటారు కదా! ఆ పొలిమేర చుట్టూ వదిలేసొస్తారు. ఊళ్ళు వాళ్ళందరూ దీపాలు పట్టుకొని అలా వదిలేసొస్తారండి. ఆ దృశ్యం అయితే కొంచెం కాంతారా సినిమాను తలపించేలాగా అనిపించింది. ఇక్కడ అయితే గన ఈ విధంగా అక్కడ ఎలా చేశారో ఇలా ఇక్కడ దీనికి కూడా ఎదురుగా అలానే చేశారు. ఇక్కడ ఉండే అమ్మవారు ఇస్కేటలమ్మ అండి. నెక్స్ట్ వీడియో తర్వాత నేను అప్లోడ్ చేస్తా.